అందరికీ నమస్కారం. Telugu Bhakthi Samayam ఛానల్కి స్వాగతం. దాదాపుగా మనకి అనేకమైనటువంటి రాజకీయ, సినిమా రంగ భక్తి సమాచారాన్ని తెలియజేయడానికి వస్తున్నటువంటి ఏకైక ఛానల్ Telugu Bhakthi Samayam. ఇప్పుడు భక్తి సమయంలో మనందరం కూడా ఒక ముఖ్యమైనటువంటి విశేషం గురించి తెలుసుకుని పోతున్నాం. ఈ ఇప్పుడు నడుస్తున్నటువంటి మే మాసంలో మరి వివాహాలు చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. సో చాలామంది సోదరిమణులు అడుగుతున్నారు. అంటే ఒకటి, హిందూ మత సంప్రదాయ ప్రకారంగా వివాహాలు లేవు. ఎందుకంటే మూఢము జరుగుతోంది. మూఢం అంటే ఏమిటి? రవిగ్రహంతో గురుడు కలిసి ఉండడం. రవి అనేటువంటి గ్రహంతో, అంటే గ్రహాలేవి కదలవండి, మన భూమే కదులుతుంది. అందులో సందేహం. మళ్ళీ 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 మన కింద కామెంట్ చేస్తారు, ఒరే నీ గ్రహాలు కదలవని చెప్తారు. గ్రహాలు ఏం కదలవు, భూమి తిరుగుతూనే ఉంటుంది. ఆ భూమి తిరుగుతున్నప్పుడు గ్రహాలు కదులుతున్నట్టు కనపడుతుంది కాబట్టి మేము గ్రహం కలుస్తుందని చెప్తాం మేము. కానీ ఆ భూమి తిరుగుతున్నప్పుడు ఇక్కడ రవి గురుగ్రహాలు రెండు కూడా మొన్న ఒకటవ తేదీ మే ఒకటవ తేదీ నుంచి, అంటే ఒకటవ తేదీ సాయంకాలం నుంచి మనకి రెండు గ్రహాల యొక్క ఒకే డిగ్రీలో వచ్చినప్పుడు మూఢం ఏర్పడుతుంది. ఈ మూఢం తర్వాత మళ్ళీ శుక్రమూఢం ఉంది, ఆ తర్వాత ఆషాఢ మాసం ఉంది. కాబట్టి ఇలా అనేక రకమైనటువంటి మూఢాలు ఆషాఢ మాసాల వల్ల మనకి మే మాసంలో కానీ, జూన్ మాసంలో కానీ, జూలై మాసంలో కానీ వివాహ ముహూర్తాలు, శంకుస్థాపన, గృహప్రవేశాది సుముహూర్తాలు లేవు, ప్రతిష్టలు లాంటివి చేసుకోకూడదు. మరి కొంతమంది వ్యక్తులు, అంటే తెలిసి అడిగారా తెలియక అడిగారా తెలియదు కానీ కొన్ని ప్రశ్నలు అడుగుతున్నారు. మరి గురుగారు, మరి లాస్ట్ మంత్లో మాకు వివాహం జరిగింది, కొన్ని అనివార్య కారణాల వల్ల మేము మరి మా ఇద్దరికి భార్యాభర్తల యొక్క కలిక మా పిల్లలకి మేము శోభనం చేయలేకపోయాం, కార్యం చేయలేకపోయాం, మరి ఇప్పుడు మేము కార్యము చేయవచ్చునా అని అడుగుతున్నారు. దానికి ఎటువంటి దోషం లేదమ్మా. యాక్చువల్గా పదహారు రోజుల పండుగ లోపల అయిపోవాలి. ఒకవేళ చేయలేకపోయినా మరి మూఢముందు స్వామి మొట్టమొదటిసారిగా కలుస్తున్నారు, మరి అటువంటి కార్యం మేము చేసే అవకాశం ఉందా అని అడిగితే, నిజం చెప్పాలంటే మీరు కార్యము చేసుకోకపోవడం మంచిది. అంటే ఈ మూఢంలో కార్యము చేసుకోకపోవడమే ఉత్తమం. మరి యుక్త వయసు కదా, పిల్లల్లో మరి అనవసరంగా అమావాస్య, పౌర్ణమి, పాడ్యమి లేకుండా, అష్టమి లేకుండా ఒకవేళ తొందరపడతారేమో అన్నటువంటి భావన ఉన్నవాళ్ళు నిజంగానే చెడు మంచి అన్ని రెండు సమాంతరంగా ఆలోచించాలి మనం. కాబట్టి అటువంటి వాళ్ళకి కొంతవరకు మనకి రేపు అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత మీరందరూ కూడా ఒక మంచి రోజు, అంటే దశమి, అలాగే ఏకాదశి చేస్తుంటే ఏకాదశి రోజున మనం ఎట్టి పరిస్థితులలో కార్యము చేయకూడదు. దశమి, సప్తమి, పంచమి, అలాగే తదియ, విధియ ఈ తిథులలో మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, చంద్రుడు వృద్ధి పొందినటువంటి తిథులు మంచివి. చంద్రుడు క్షీణచంద్రుడుగా అవుతున్నటువంటి తిథులు అంతగా మనకి సంతానానికి మంచిది కాదు. ఒకవేళ అప్పటి కూడా పెట్టుకున్న ఈ క్షీణచంద్రుడు అంటే పౌర్ణమి తర్వాత అమావాస్య లోపునటువంటి చంద్రుడి బలం, విధియ, తదియ, పంచమి ఈ మూడింటిని ఎక్కువ ఉపయోగించుకోండి. ఆ మూడు తిథులు పూర్ణిమ లోపల దశమి, పంచమి, సప్తమి, తదియ, విధియ ఈ యొక్క ఐదు తిథులు మీరు ఉపయోగించుకుంటే చాలా మంచిది. బుధ, గురు, శుక్రవారాలలో తప్పకుండా కార్యము చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. కానీ వీలైతే మే, జూన్, జూలై, ఆగస్ట్ అంటే మే, జూన్, జూలై మూడు మాసాలు ఆగి ఆగస్టు మాసంలో కార్యం ఏర్పాటు చేసుకుంటే మంచిది. మూఢంలో అంత మంచిది కాదన్న విషయం సుస్పష్టం. ఒకవేళ పిల్లలకు దూకుడుగా ఉంటారు కాబట్టి ఎట్లాగా అంటే ఎండాకాలం వచ్చింది, హనీమూన్కి వెళ్ళాలి అంటే వాళ్ళ సరదా జీవితం ఇప్పుడే ఉండాలి వాళ్ళకి. కాబట్టి వాళ్ళని మనము కట్టడి చేయడం కష్టం కనుక తప్పకుండా పిల్లలకి ఈ మంచి రోజుల్లో కనుక కార్యము చేస్తే సత్సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశం ఉంటుంది. అలాగే తప్పకుండా పిల్లల్ని ముందుగా సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం తీసుకెళ్ళండి. అలాగే అమ్మవారి దేవాలయం తీసుకెళ్ళి ముడుపులు కట్టండి. స్వామి మంచి సంతానం కలిగితే తప్పకుండా మీకు మొక్కులు చెల్లించుకుంటామని చెప్పేసి సుబ్రహ్మణ్య స్వామికి మరియు అమ్మవారికి కనుక ముడుపులు కట్టినట్టయితే చాలా మంచి అనుకూలంత సంతానం ఉంటుంది. మూఢంలో ఒకవేళ కార్యం చేసే దోషం కూడా తొలగిపోయి ఆ తల్లి కరుణా కటాక్ష వీక్షణ వల్ల సత్సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశం కూడా ఉంటుందన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే సుబ్రహ్మణ్య స్వామి గారు కూడా ముడుపు చెల్లింపు ముడుపు కట్టుకునే ప్రయత్నం చేసి సంతానమైన తర్వాత ముడుపు చెల్లించుకునేటువంటి ప్రయత్నం చేస్తే కూడా చాలా మంచి శుభయోగాలు ఉంటాయి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఏదేమైనా ఈ మూఢము ఆషాఢం అనేది అందుకే ఎందుకు ఈ సమయంలో దూరం ఉండమని చెప్తారు, అసలు ఆ విషయం చెప్పండి అంటారు. ఈ మూఢాలలో ఈ ఆషాఢ మాసంలో దూరం ఎందుకు ఉండాలంటే, ఈ ఆషాఢ మాసంలో ఈ మే నెలలో కనుక భార్యాభర్తలు ఒకటైనప్పుడు డెలివరీ అయ్యే సమయం ఎప్పుడవుతుంది మనకి? ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, పాల్గొనం, చైత్రం. ఈ చైత్రమాసంలో వచ్చేటువంటి ఈ యొక్క డెలివరీల వల్ల పిల్లల్లో ఒక రకమైనటువంటి మళ్ళీ వేసవి ప్ర ప్రకోపం ఎక్కువగా ఉంటుంది. సో ఈ ఆషాఢ మాసంలో కన్సీవ్ అయితే వచ్చేటువంటి వైశాఖ చైత్రమాసం దాటిపోయి వైశాఖంలోకి వచ్చేస్తారు. ఈ వైశాఖ మాసంలో పుట్టినటువంటి సంతానానికి హ్యూమిడిటీ ఎక్కువగా ఉంటుంది, వేడి తత్వం ఎక్కువగా ఉంటుంది. డెలివరీ అయితే ఆ బాలింతరాలకి పిల్లకి రెండు ఇద్దరికి కూడా సపర్యలు చేయడం కష్టము. ఉష్ణతాపం వల్ల పిల్లల్లో ఎదుగుదల తగ్గుతుంది. అలాగే పిల్లల్లో ఉష్ణ పొందినటువంటి విషయాల వల్ల మెదడు వృద్ధి పొందు కూడా తక్కువగా ఉంటుంది. కనుక మన వాళ్ళు బాగా ఆలోచించే ఈ ఆషాఢ మాసంలో భార్యాభర్తలు కలవకుండా ఉంటే మంచిదన్న విషయాన్ని స్పష్టంగా చెప్పబడింది. ఇది మనము సైంటిఫిక్గా అర్థం చేసుకునేటువంటి తత్వం ఉండాలి. ఏదో నోటికొచ్చిందల్లా వాగేటువంటి మాటలకి కామెంట్స్కి మేము సమాధానం ఇవ్వలేక కాదు, కానీ సైంటిఫిక్గా మనం ఇవన్నీ చూసినట్టయితే ఈ సమయాల్లో కనుక మనం సంతానాన్ని పొందుకుంటే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది, పిట్ట ఆ డెలివరీ టైంలో ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ ఆషాఢ మాసంలో వద్దని చెప్తారు. విషయాన్ని అర్థం చేసుకొని మనం ఆ సమయంలో దూరం ఉంటే మంచిది. అత్త గడప దొక్కొద్దు, అల్లుడు గడప దొక్కొద్దు అంటే అర్థం ఇదే. అంటే ఎక్కడైనా సరే అత్తగారింటికి అమ్మాయి వెళ్ళకూడదు, ఇక్కడ అబ్బాయి కూడా అత్తగారింటికి రాకూడదు. మనం ఇద్దరం పోయి హోటల్లో ఉండొచ్చా? అంత అకృత్యం ఎందుకు, అంత తొందరపాటు ఎందుకు? ఆ ఒక్క మాసం మీ ఇద్దరు కూడా హాయిగా ప్రశాంతంగా రామనామస్మరణ జపం చేసుకోవచ్చు కదా, ఇంటికి కావాల్సిన ఏర్పాటు చేసుకోవచ్చు కదా, నేను వెళ్ళిన తర్వాత శ్రావణ మాసంలో ఎలా ఉంటే నాకు మంచిదనేటువంటి ప్లానింగ్లో ఉండొచ్చు కదా. ఇవన్నీ చూసుకోండి తప్ప అనవసరంగా ఎందుకు వెళ్ళకూడదు, వెళితే ఏమవుతుంది, మీ ఇద్దరం కలిస్తే ఏమవుతుంది అంటే ప్రమాదాలు వస్తాయి. వచ్చిన తర్వాత ఇబ్బందులు పడడం ఎందుకు? ఒక మాసం ఆగడం వల్ల నష్టమేం లేదు కదా. కాబట్టి యువత అందరూ కూడా ఈ విషయాల్ని, మన చెప్పినటువంటి సనాతన ధర్మ విషయాల్ని పూర్తిగా ఆలోచన విధానంతో మనం కనుక తీసుకుంటే, రిసీవ్ చేసుకోగలిగితే అత్యుత్తమ సంతానం, అత్యుత్తమైనటువంటి జై జీవన సాఫల్యత పొందుకోవడం, అన్యోన్య దాంపత్యం ఉంటుంది, సుఖజీవనం ఉంటుంది, అనేకమైనటువంటి ధనధాన్య వస్తు వాహన సౌకర్యాలు కూడా ఉంటాయనే విషయాన్ని తెలియజేసుకుంటూ తప్పకుండా ఇటువంటి విశేషాల గురించి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభమస్తు, సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.